హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఇది రేపు ఇడ్లీ కానీ తొక్కపప్పు పోసానండి, అది కడుగుతున్నాను. తొక్కపప్పు మీలో ఎంతమంది ఇలా కడుగుతారండి? ఇది మాకు అమ్మమ్మ అమ్మ వాళ్ళు మా చిన్నప్పుడు తొక్కపప్పు ఇలాగే కడిగేవారు. ఇప్పుడంటే మనం ఒక కప్పు అరకప్పు పప్పు పోసుకుంటున్నాం టిఫిన్స్కి. అప్పట్లో పెద్ద ఫ్యామిలీ, ఉమ్మడి ఫ్యామిలీలు కదా, ఎక్కువ వేసేవారు. పెద్ద పెద్ద బౌల్లో వేసి పప్పుని ఇలాగే కడిగేవారు. తొక్క అంత ముందు ఇలా తీసేవారు. నేను కూడా ఇలా చేస్తున్నాను. ఇడ్లీకి పోసాను అనమాట అండి. పప్పు అయితే ఈ విధంగా కడిగేసుకున్నానండి. ఇంక రెండు మూడు సార్లు అయితే మంచినీళ్ళతో కడగాలి. మిక్సీ పట్టేటప్పుడు కడుగుదామని ఇది పక్కన పెట్టేస్తున్నాను. ఇదేమో రవ్వ అండి, రవ్వ కూడా నానబెట్టుకున్నాను. నైట్ డిన్నర్కి చపాతీ పిండి తడిపాను. ఈ చపాతీ పిండిలో కలోంజీ సీడ్స్, చిటికెడు సాల్టు, చిటికెడు పంచదార వేసి నేను ఈ విధంగా చపాతీ పిండి అయితే తడిపి పెట్టుకున్నానండి. నేను చపాతీలోకి ఈరోజు బేబీ కార్న్ తీసుకొచ్చాను. ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. ఇది నాకు థర్టీ నైన్ రూపీస్కి వచ్చింది. One eighty grams thirty nine రూపీస్కి వచ్చింది. బేబీ కార్న్ చేస్తున్నాను చపాతీలోకి. పాప కాలేజీ నుండి వచ్చి టైం అయిందని ఫస్ట్ ఇది చేసేస్తున్నాను. ఇది చేశాక ఇడ్లీ పిండి పట్టవచ్చు అని. ఇట్లా సగం కార్న్ తీసుకుని ఈ విధంగా ఈ సైజులో ముక్కలు కట్ చేసుకున్నానండి. కొంచెం చిన్నగానే కట్ చేశాను. ఇవి నేను ఉడకబెడుతున్నాను. ఇవి వాటర్ అయితే తీసుకున్నాను. ఇందులో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసాను. ఇవైతే ఫస్ట్ బాయిల్ చేయాలి. ఇది స్టవ్ మీద పెట్టేద్దామండి. ఈలోపు ఇది బాయిల్, ఇవి ఉడికేలోపు ఇది ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అలా ఉడకనిస్తాను. ఈ ఉడికేలోపు ఏం చేద్దామంటే గిన్నె అయితే కడిగి పెట్టుకున్నాను రెడీగా. దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఆనియన్స్, టమాటా ప్యూరే అవన్నీ రెడీ చేసుకుంటాను. దాదాపు అవ్వొచ్చిందండి. ఆల్రెడీ ఫిఫ్టీన్ మినిట్స్ అయింది పెట్టి. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే అయిపోతుంది. ఉడికినాయి మంచిగా. మనకి చాకు దింపుతుంటే ఇలా దిగుతుందన్నమాట. ఈలోపు నేను ఇక్కడ బా బాండి కూడా పెట్టేశాను. ఇందులో ఒక స్పూను నెయ్యి వేసాను, ఒక స్పూను ఆయిల్ వేసానండి. ఇక్కడ అన్నీ రెడీ చేసుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిరకాయ, కరివేపాకు, కొంచెం ఆవాలు, జీలకర్ర, ఒక రెండు ఇలాచీలు వేస్తున్నాను.
గరం మసాలా, పెరుగు టూ స్పూన్స్ పెరుగు, ఇది జీడిపప్పు ఒక చిన్న అంగుళం ఏమో కొబ్బరి వేసానండి. నా దగ్గర ఎండు కొబ్బరి లేదని పచ్చి కొబ్బరి ఇందులో వేసాను. అయితే వేపించి మనం జీ జీలకర్ర వేపించి పొడి కొట్టుకుంటాం కదా, అది నా దగ్గర బాటిల్ ఖాళీ అయిపోయింది. ఇందులో ఖాళీ అయిపోయింది, నేను చూసుకోలేదు, రెడీగా లేదని చెప్పి జీలకర్ర కూడా కొద్దిగా వేపించి ఇందులోనే వేసేసాను అనమాట. నలుగుతుందని, ఎందుకు కొంచెం అంటే నలగదు కదా అని ఇందులో వేసాను. ఉప్పు, పసుపు, కారం ఇలా రెడీ చేసుకున్నా. టమాటో ప్యూరీ చేసుకున్నాను. ఇంకా కొత్తిమీర లాస్ట్లో వేయాలి కదా, అది తీసుకొస్తాను. ఇప్పుడైతే ఇది నేను ఫస్ట్ టైం చేస్తున్నానండి. మా ఫ్రెండ్ అని అడిగాను ఫోన్ చేసి ఎట్లా చేయాలి అని, తను చెప్పింది. తనైతే ఇవి వేయమని చెప్పలేదు, కానీ నేను కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాను, ఆ స్పైసీనెస్ బాగుంటుందని. తను ఎలా చెప్పిందో అలానే చేస్తున్నాను మిగతా ప్రాసెస్ అంతా. ఒక మీడియం సైజు రెండు ఆనియన్స్ వేసుకుంటున్నాను నేను, ఎందుకంటే చపాతీకి కదా గ్రేవీ కూడా కావాలని. ఇవి కొంచెం కలర్ మారే వరకు ఉంచాలి. ఇవి కొంచెం త్వరగా వేగాలంటే కొద్దిగా సాల్ట్ వేయాలి, వేస్తాను. ఇందులో కొంచెం సాల్ట్ వేసానండి కార్న్లో. ఇక్కడ సాల్ట్ ఉంది, ఇందులో కొద్దిగా వేస్తాను సాల్ట్, కొంచెం పసుపు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ మూడు వేసి మళ్ళీ చూపిస్తాను. ఆనియన్స్ ఈ విధంగా వేగినాయండి, కొంచెం కలర్ చేంజ్ అయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి నేను ఉప్పు, కారం, పసుపు వేసేస్తాను. ఈ కారం నేను వాడే కారం చాలా కారం ఉంటుందండి, కొంచెం వేసినా చాలా స్పైసీ ఉంటుంది. అది కొంచెమే వేసాను, సరిపోతే లాస్ట్లో చూసి వేద్దామని. దీంట్లోనే జీడిపప్పు పేస్ట్ వేసేస్తున్నానండి. ఇది జీడిపప్పు పేస్ట్. ఇందులోనే నేను గరం మసాలా కూడా వేసి మూత పెట్టానండి. అది వేసేటప్పుడు కొంచెం ఫోన్ స్టక్ అయింది, అందుకు మీకు క్లిప్ రాలేదు. ఇప్పుడు టమాటా ప్యూరీ కూడా ఇందులోనే వేస్తాను. ఇది మూత పెట్టి మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలండి, అడుగంటుకోకుండా. జీడిపప్పు పేస్ట్ అది వేసాం కదా, తొందరగా అడుగు పట్టుతుంది. మగ్గిలోపు నేను కొబ్బరి కూడా కట్ చేసుకుంటున్నానండి. కొబ్బరి ఎందుకంటే కొబ్బరి చట్నీ చేస్తున్నాను రేపు ఇడ్లీ కోసము. పాప కాలేజీకి సెవెన్కే వెళ్ళిపోతుందండి, బస్సు సెవెన్కి వస్తుందని. మనకు మార్నింగ్ ఫైవ్కి లేసిన బ్రేక్ఫాస్ట్, ఫుడ్ అన్నీ రెడీ చేస్తే టైం సరిపోదు కదా. నేను ఇప్పుడే చట్నీకి చేసేసుకుంటున్నాను. ఇవి కూడా కట్ చేసుకుంటాను అది మగ్గిలోపు.
ఇది ఈ కడాయి మూలన అంటుకోవట్లేదండి, స్టీల్ది అయితే ఈ పాటికి ఇదంతా అంటుకుపోను. కారం అయితే సరిపోలేదు, నేను చెక్ చేశాను, నాకు బాగానే పడుతుంది, అందుకని ఒక స్పూన్ అయితే వేసేస్తున్నాను. ఒక స్పూన్ కారం వేసాను కాబట్టి కొద్దిగా సాల్ట్ కూడా వేస్తాను. ఒకసారి చూద్దామండి ఎట్లా ఉందో. వావ్, మంచి కలర్ వచ్చిందండి. మనకి టమాటా మసాలా అంతా మంచి ఫ్లేవర్ వస్తుంది మనం వేసిన మసాలాలు అవన్నీ. ఇప్పుడు దీంట్లో కొంచెం పెరుగేస్తున్నానండి. పెరుగేసాక కొంచెం బాగా కలపాలి. మిక్సీ జార్లో కొంచెం వాటర్ ఉంది కదా, ఇది కూడా వేస్తున్నాను. కరివేపాకు కూడా ఇక్కడ రెడీగా పెట్టేసుకున్నానండి. ఇడ్లీ చట్నీకి పల్లీలు, పచ్చిమిరకాయ, కొబ్బరి కొంచెమే వేస్తాను, ఎందుకంటే కొబ్బరి మాకు ఎవరికి పడదు, దగ్గు వస్తుంది. కొంచెమే వేసాను ఉంది కదా అని. ఇవి కూడా వేపించేసుకుని పెట్టుకుంటే ఇడ్లీ పిండి పట్టినప్పుడు చట్నీ చేసేస్తే పక్కన పెట్టేయచ్చు కదా అని పనిలో పని అది కూడా చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఉడకబెట్టిన కార్న్ ఇందులో వేసేద్దాం. ఇది టేస్ట్ ఎలా ఉంటుందో, మా అమ్మాయికి నచ్చుతుందో లేదో నాకైతే తెలీదు, ఫస్ట్ టైం చేస్తున్నానండి. మా ఫ్రెండ్ చెప్పింది తను ఇలా చెయ్యి బాగుంటుంది అని. ఇది కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు ఉంచి కొత్తిమీర వేసి ఇంకా ఫైనల్గా దించేయటమే. కూడా రెడీ అవుతుందండి. ఇది ఎలా ఉందో చూద్దాం. మా ఫ్రెండ్ ఏం చెప్పిందంటే ఇందులో మష్రూమ్స్ వేయమన్నది. నా దగ్గర మష్రూమ్స్ లేవు, పన్నీర్ ఉంది కానీ అది మరి వేయచ్చో లేదో అని చెప్పి ఎట్లా ఉంటుందని వేయలేదు. మష్రూమ్స్ ఉంటే వేసేదాన్ని. తను మష్రూమ్స్ కూడా వేస్తే చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం కదా, ఇది నచ్చితే నెక్స్ట్ టైం చేయొచ్చులే, ఇంకా ఉన్నాయి కదా అని ఆపేసాను. ఇప్పుడు దగ్గరకు అవుతుంది కదా, ఈ స్టేజ్లో కొంచెం బటర్ కానీ నెయ్యి కానీ వేసుకుంటే బాగుంటుంది. నేను కూడా కొంచెం వేస్తాను, అంటే చపాతీలోకి కదా, అందుకని కొంచెం అలా వేద్దామని అనుకుంటున్నాను. అది వేసి కొత్తిమీర జల్లుతానండి. నెయ్యి అయితే వేసాను. ఫైనల్గా కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను.
రెడీ అయిపోయిందండి. ఆ గ్రేవీలో కార్న్ కూడా ఇంకా మంచిగా ఉడికినాయి కాబట్టి చూడాలి టేస్ట్ ఎలా ఉంటుందో. ఇది డిష్ అవుట్ చేసుకుంటాను. ఇదండి నేను చేసిన బేబీ కార్న్ కర్రీ చపాతీలోకి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయటం మర్చిపోకండి. Thank you అండి.